Hi, welcome back to our channel SaRiGaMaLu. ఇది నా గుండె చప్పుడు. నేను భవాని. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న శుభగడియలు వచ్చేసాయి. సాక్షాత్తు ఆ రామచంద్ర ప్రభువు తన పరివారంతో సీతా సమేతంగా రామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేతంగా ఈ భారతావనికి చేరుకున్నాడు. అందాల అయోధ్య రాకుమారుడు అంగరంగ వైభవంగా అయోధ్య రామ మందిరంలో కొలువై ఉన్నాడు. ఐదు వందల సంవత్సరాల భారతావని ఎదురుచూపులు, ఈ నేల తల్లి కడగండ్లు ఈ రోజుతో తీరిపోయాయి. రామయ్య వచ్చేశాడు, రామరాజ్యం వచ్చేసింది. ఇంకా మనకి ఏదేనికి లోటు లేదు. మనందరం ఈ శతాబ్దంలో పుట్టడం, ఈ కాలంలో మనం ఉండడం, మనందరం ఉన్నప్పుడు రామయ్య ప్రతిష్ఠ జరగడం మనందరం చేసుకున్న పుణ్యఫలం అండి. అందులో ఎటువంటి సంశయము లేదు. ఎంతో ఎన్నో జన్మల మన పెద్దల పుణ్యం, మన పూర్వజుల పుణ్యవశాన, మనం చేసుకున్న మంచి పనుల వశాన మనం ఇదంతా మన కళ్ళతో చూడగలిగామని నా అభిప్రాయం అన్నమాట. మరి నేను కూడా మా ఇంట్లో చక్కని రామ మందిరాన్ని కట్టేసుకున్నాను. చూడండి, నా రామయ్య కోసం నేను కట్టిన రామ మందిరం ఐదు గంటలు వెచ్చించి ఈ మందిరాన్ని నేను నిర్మించుకున్నాను అని చెప్పొచ్చు. చాలా మనశ్శాంతిగా, చాలా సంతృప్తిగా ఇదంతా చేశానని నాకు చాలా సంతోషంగా ఉందండి. మరి ఈ రామ మందిరం ఎలా ఉందో మీరు చూసి చెప్తారు కదా.
రామ నీలమేఘ శ్యామ కోదండ రామ, రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ. రామ నీలమేఘ శ్యామ కోదండ రామ, రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ. నీలమేఘ శ్యామ రఘురాం రామ్ రామ్ రఘురాం, జయ రామ్ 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 జయ రామ్, రఘురాం రామ్ రామ్ రఘురాం, జయ రామ్ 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 జయ రామ్. తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే. తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే. జగతి ఎల్ల పాలన చేసే పరంజ్యోతివే. జాగు ఇక చాలును రామయ్య, దాసులను బ్రోవగరావయ్యా. జాగు ఇక చాలును రామయ్య, దాసులను బ్రోవగరావయ్యా. తెలియతరమా పలుకవసమా నీదు మహిమా రాఘవ. రామ నీలమేఘ శ్యామ కోదండ రామ.
రఘుకులాబ్ది సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్ రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్. రాతినైన నాతిని చేసే నీ దివ్య పాదము, రాతినైన నాతిని చేసే నీ దివ్య పాదము, కోతినైన జ్ఞానిని చేసే నీ నామము, నీదు సరి దైవము లేదయ్యా నిన్ను నే నమ్మితి రామయ్యా, నీదు సరి దైవము లేదయ్యా నిన్ను నే నమ్మితి రామయ్యా, నీదు చరణం పాపహరణం మాకు శరణం రాఘవ రామ నీల మేఘ శ్యామ కోదండ రామ రఘుకులాబ్ది సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్ రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్ రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్ రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్. పదములే చాలును రామా నీ పదధూళులే పదివేలు, నీ పదములే చాలును రామా నీ పదధూళులే పదివేలు, నీ పదములే చాలును రామా. కోవెలలోనికి రాలేను నే, కోరిన కానుక తేలేను నీ కోవెలలోనికి రాలేను నే, కోరిన కానుక తేలేను. నిన్ను కానగ నిమిషం మనలేను, నువ్వు కనిపిస్తేనే కనలేను, నిన్ను కానగ నిమిషం మనలేను, నువ్వు కనిపిస్తేనే కనలేను, నీ పదములే చాలును రామా నీ పదధూళులే పదివేలు, నీ పదములే చాలును రామా.
నీ దయా గౌతమి గంగారామయ్య నీ దాసులుగా మునుగంగా. నీ దయ గౌతమి గంగారామయ్య నీ దాసులుగా మునుగంగా. నా బ్రతుకొక నావా దానిని నడిపే తండ్రివి నీవా. నా బ్రతుకొక నావా దానిని నడిపే తండ్రివి నీవా. నీ పదములే చాలును రామా, నీ పదధూళులే పదివేలు, నీ పదములే చాలును రామా. నీ పదమంటిన పాదుకలు మమ్మాదుకుని జగమేలు, నీ పదములే చాలును రామా.